Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం హరనాథుని ఏ పేరుతో నిన్ను పిలవాలి, ఏ రూపముతో నిన్ను కొలవాలి. సేకరణ చామర్తి రాజారావు గారు. నీ మనస్సుకు ప్రీతిపాత్రమై మనస్సును కరిగింపచేసే ఏ భగవన్నామమైనా స్మరించుకోండి. ఆ రూపంలోనే పరమాత్మ తప్పక సాక్షాత్కరించగలడు. తన భక్తుల యొక్క సందేహాలకు ప్రభువు లెక్కకు మించిన లేఖలలో వివరించారు. నిరంతర నామస్మరణ వల్ల నిజము దానంతట అదే స్పష్టమవుతుంది. మీరు ఎవరి నామం స్మరిస్తారో ఆ రూపంలోనే భగవంతుడు గోచరిస్తాడు. సర్వాంతర్యామి అయిన భగవంతుని దివ్య కేలయే ఈ సృష్టి. ఈ కేలలలో ముఖ్య పాత్రధారి ప్రకృతి అంటే మాయ. పురుషుడైన పరమాత్మ ఈ సృష్టికి అధినేత. ఆయన సమయానుకూలంగా అత్యంత నైపుణ్యంతో ప్రకృతితో క్రీడిస్తూ ఉంటాడు. ప్రకృతి నుండి వేరు చేసినట్లయితే తన అస్తిత్వాన్ని కోల్పోయి రూపము శక్తి లేని నిర్గుణ పరబ్రహ్మంగా మిగిలిపోతాడు. పురుషుడు ప్రకృతి యందున్నవాడై ఆ ప్రకృతి యొక్క లక్షణములను అనుభవిస్తున్నాడు. సృష్టి స్థితి లయములతో కూడిన ఈ విశ్వము ప్రకృతి పురుషుల యొక్క వైభవోపేతమైన కేల. ఈ విశ్వానికి అధిపతి ఒకే ఒక్కడు దేవుడు. ఆయనను మన మనస్సును అర్హతపరిచే ఆయనను ఏ పేరుతోనైనా పిలవవచ్చును. సర్వాంతర్యామి అయిన పరమాత్మను రాముడని, కృష్ణుడని, కాళీ అని కానీ మరే రూపమైనా కానీ గ్రహించవచ్చును. పరమాత్మను పురుష రూపముతోనే ధ్యానించుట ఉత్తమమని ప్రభు తెలియజేశారు. మాతృమూర్తిగా అవతరించిన ఆ పరమాత్మ యొక్క శక్తి మాత్రమే బంధ విముక్తిని కలిగించలేదు. అందువల్ల పరమాత్మ యొక్క పురుష రూపమందే మనస్సు లగ్నము చేయు ధ్యానించుట ఆచరణయోగ్యము. భగవంతుడు అన్ని రూపములలోనూ కృష్ణరూపమే సంపూర్ణమైనది. ఈ సృష్టిలోని జీవులకు కృష్ణుడు బీజమైతే రాధ జీవుల యొక్క ప్రాకృతిక రూపము. ప్రకృతిని అంతటిని అత్యంత రమణీయంగా అలంకరించిన వారిని విడిగా చూచుట అసాధ్యం. ఆ రసరాజు రసమయి ఆ యుగల రూపంలో విశ్వమంతటా వ్యాపించి ఉన్నారు. నిర్మలమైన మనస్సుతో ఒక్కమారు కృష్ణ కృష్ణ అని పలుకుము. నీ కనుల అశ్రువులతో నిండి ఆనందానుభూతిని పొందగలవు. ప్రగాఢ వాంఛ అనే మూల్యము మాత్రమే కృష్ణుని కొనుగోలు చేయగలదు. భౌతికముగా, ఆధ్యాత్మికంగా, మానసికముగా హరినామమునందు నమ్మకముంచినట్లయితే మీ సంతోషమునకు అవధులు ఉండవు. కృష్ణనామము పరుసువేది వంటిది. శాశ్వత ఆనందము, జ్ఞానము కలుగజేస్తుంది. కృష్ణుడు మన నుండి ఎంత దూరంలో ఉన్నప్పటికీ ఆయన నామం మనతోనే ఉంటుంది. అంకితభావంతో కృష్ణనామమును స్వంతం చేసుకుంటే ఆ కృష్ణుడు మీ నుండి దాగి ఉండలేడు. సముద్రము కడ నిల్చొని అలలు ఆగిన తర్వాత స్నానం చేద్దామని అనుకుంటే అది జరగదు. కనుక అలలు ఎగసిపడుతున్నా నీ స్నానాన్ని ముగించుకోవాలి. రేపని మాపని ఓపిక లేదని జాప్యము చేయుట మేలగునే అని పూజ్యశ్రీ కీర్తిశేషులు సీతారామయ్య నాన్నగారు త్వరపడమని మానవాళికి సూచించినారు. నా నిర్యాణానంతరమందు కుసుమహర నామంలో ఎంత శక్తి నిబిడీకృతమై ఉన్నదో మీరే తెలుసుకొనగలరు అని వ్రాక్కునిచ్చిన ప్రభుని చరణములే మనకు శరణాగతి. ఆ గతి నామస్మరణలో మునిగి జీవితాన్ని సార్థకపరుచుకుందాం. జై శ్రీ కుసుమహరనాథ్. తిరిగి మరొక అంశంతో మరలా కలుద్దాం.